కట్టుదిట్టమైన భద్రత నడుమ గరుడ వాహన సేవను నిర్వహిస్తున్నట్లు టిటిడి ఈవో జె శ్యామలరావు వెల్లడించారు. తిరుమల స్థానిక అన్నమయ్య భవనంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈవో జె శ్యామలరావు మాట్లాడుతూ గరుడ వాహన సేవకు మూడున్నర లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందన్నారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా గరుడ వాహన సేవను చూసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. అనంతరం ఎస్పీ సుబ్బరాయుడు మాట్లాడుతూ తిరుమలలో ఎనిమిది వేల వాహనాలు మాత్రమే పార్కింగ్ చేసుకునే సౌకర్యం ఉందన్నారు. అటు తరువాత వచ్చే వాహనాలను Tirupati లోని ఐదు ప్రధాన స్థలాల్లో వాహనాలు పార్కింగ్ చేసుకునే సౌకర్యం ఏర్పాటు చేశామన్నారు. ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుండి తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల వరకు ద్విచక్ర వాహనాలను తిరుమలకు అనుమతించమన్నారు. అదేవిధంగా ఎనిమిదవ తేదీ ప్రైవేటు వాహనాలను కూడా అనుమతించడం లేదని ఎస్పీ స్పష్టం చేశారు.
బ్రహ్మోత్సవాల్లో ఈరోజు మూడవ రోజు, ఐదవ రోజున అంటే అక్టోబర్ ఎనిమిదో తారీఖున గరుడ వాహన సేవలో చాలా మంది భక్తులు వస్తారు కాబట్టి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్ల గురించి మీతో పాలు పంచుకోవడానికి పంచుకోవడానికి చెప్పడానికి ఈనాటి కార్యక్రమం ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ రోజు గ్యాలరీల్లో రెండు లక్షల మంది ఉంటారు. అలాగే కార్నర్స్ నుంచి అంటే inner ring road, outer ring road లో వేచి ఉండే భక్తులకి Supatham south west corner, north west gate, north east గేట్ల ద్వారా కూడా దర్శనం చేయించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్ కూడా పెట్టడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే గరుడ వాహన సేవ ఆరున్నర నుంచి పదకొండు గంటల దాకా జరుగుతుంది. ద్వారా ఎక్కువ మంది భక్తులకి శ్రీవారిని దర్శించుకోవడానికి, వాహన సేవలో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది. అలాగే భద్రత విషయానికి వస్తే చాలా ఏర్పాట్లు చేయడం జరిగింది. పన్నెండు వందల యాభై మంది టీటీడీ విజిలెన్స్ సిబ్బంది ఉంటే సుమారుగా ఐదు వేల మంది పోలీసు సిబ్బంది దీంట్లో పాల్గొంటున్నారు. ఇదంతా కూడా సీసీటీవీ కెమెరాస్ ద్వారా కమాండ్ కంట్రోల్ రూమ్ కి అనుసంధానం చేసి అక్కడ అక్కడ నుంచి ఇది మానిటరింగ్ చేయడం జరుగుతుంది.
అన్ని కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు తీసుకుంటూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వీరికి సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా గరుడోత్సవం రోజు రెండు విభాగాలుగా విభజించుకుంటే సెక్యూరిటీ గ్యాలరీస్ లేకి ప్రజలు తీసుకోవడం, భక్తులు తీసుకోవడం, మాడా వీధుల్లోకి తీసుకోవడం, నాలుగు మాడ వీధుల వైపు నుండి ఉన్న కార్నర్స్లో నుండి ఎక్కువ భక్ ఎక్కువ మంది భక్తులకు కొత్త విధానంలో వీరికి దర్శనం కల్పించే భాగ్యంలో భాగంగా మీడియా ద్వారా నేను ఒకటే అప్పీల్ చేస్తున్నా, వచ్చే భక్తులు ఈ క్యూ లైన్స్లో వచ్చే ముందు ఎటువంటి లగేజ్ని తీసుకురాకుండా అన్ని పోలీస్ వారు చెప్పిన అన్ని విధా అన్ని విధానాలు పాటించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా అన్ని రకాల అన్ని కోణాల్లో కూడా బీడీ చెకింగ్స్ కానీ, యాంటీ సబ్జెక్ట్ చెక్స్ కానీ, యాక్సెస్ కంట్రోల్ కానీ కంప్లీట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా temple premises vigilance and police శాఖ మరియు ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి సౌకర్యవంతమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా ట్రాఫిక్ పరంగా తీసుకున్నప్పుడు తిరుమలలో ఎనిమిది వేల వెహికల్స్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, ఇరవై ఐదు ప్రాంతాల్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది ఎనిమిది వేలు దాటిన తర్వాత గరుడోత్సవం రోజు ఎక్కువ వెహికల్స్ వస్తాయి కాబట్టి వాటికి ఇబ్బంది తలెత్తకుండా, ట్రాఫిక్ కంజెస్ట్ కాకుండా ముందే జిఎన్సి దగ్గర, అలిపిరి దగ్గర వచ్చే వెహికల్ ఇన్ అండ్ అవుట్ని వెరిఫై చేసుకుని ఈ ఎనిమిది వేల దగ్గరకు వచ్చే ముందే అలిపిరి దగ్గర ఈ వెహికల్స్ని డైవర్ట్ చేయడం జరుగుతుంది గరుడ సర్కిల్ దగ్గర. దీంట్లో భాగంగా కడప, చిత్తూరు, తర్వాత శ్రీకాళహస్తి ఈ వివిధ డైరెక్షన్స్లో వచ్చే వెహికల్స్కి ముందే మనం కొన్ని పార్కింగ్ ప్లేసెస్ని తిరుప Tirupati లో ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్విసి ఇంజనీరింగ్ కాలేజు, తర్వాత Devlok, Bharatiya Vidya Bhavan, ISKCON ground, Nehru municipal ground, ఈ ప్రాంతాలలో ఆల్రెడీ టీటీడీ మరియు ఆర్టీసీ, లోకల్ పోలీస్ వెళ్ళి విజిట్ చేసి ఆ ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి అక్కడి నుండి వచ్చే వెహికల్స్ని అక్కడే పార్క్ చేసుకుంటూ అక్కడి నుండి ఆర్టీసీ బస్సుల ద్వారా పైకి తిరుమలకి తీసుకురావడం జరుగుతుంది. మళ్ళీ తిరుమల నుండి కూడా ఆర్టీసీ బస్సులు ఆ పార్కింగ్ ప్లేసెస్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా తిరుమల చేరుకునే అవకాశం కల్పించడం జరుగుతుంది.